నమస్తే, welcome to Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఏపీఐడిసి చైర్పర్సన్ బండి పుణ్యశీల గారు ఉన్నారు, మాట్లాడదాం. మేడం, తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy మాట్లాడుతూ పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులు మినిమం కర్టసీతోనైనా ఫోన్ చేస్తారు విషెస్ చెప్పడానికి, కానీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కనీసం కర్టసీతో నాకు ఎటువంటి ఫోన్ చేయలేదు, ఎటువంటి విషెస్ చెప్పలేదని అయితే Revanth Reddy గారు చెప్పడాన్ని ఎట్లా చూడొచ్చు?
ఇటీవలే ముఖ్యమంత్రి అయినటువంటి Revanth Reddy గారికి ట్వీట్ ద్వారా మా అన్న శుభాకాంక్షలు తెలియజేయటం జరిగింది. ఈ క్వశ్చన్ మీరు ఆయన్ని వేసే ముందు మీరు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఏ ముఖ్యమంత్రులకి మీరు ఆహ్వానం పలికారో అది ముందు మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. అట్లాగే మీ అంటే ఇంకా రాబోయే సందర్భాల్లో ఏదేని తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఇష్యూస్లో డెఫినెట్గా మీరు కలవడం అనేది జరుగుతుంది. ఈ లోపలే మీరు అక్కసు వెళ్ళబోసుకోవటం అనేది సీఎం స్థాయిలో ఉన్నారు మీరు. ఈ రకమైనటువంటి విధానం మీకు కరెక్టా అని మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోవాలని చెప్పని నేను అడుగుతా ఉన్నాను. నేను రెండోది వచ్చేటప్పటికి మీరు ఇంకో మాట కూడా మీరు మాట్లాడారు. మీరు నేను తెలంగాణకి సీఎం అవటం కూడా పెద్దగా ఆయనకి ఇష్టం లేదనుకుంటాను. అసలు నీ గురించి, నీ సీఎం అవ్వడం గురించి అసలు మా నాయకుడికి ఎందుకు? అసలు మా గౌరవ సీఎం గారు మీలాగా అనుకుంటున్నారా ఏంటి? మా సీఎం గారు సీఎం అయ్యాడంటే ఒక చరిత్ర. ఎందుకంటే మీరు మా దివంగత నేత గురించి కూడా దిగజారుడు మాటలు మాట్లాడారు కాబట్టి మిమ్మల్ని మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఏపీ రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలిగా తెలంగాణ సీఎం గారికి నేను చెప్తున్నటువంటి 4 మంచి మాటలు గుర్తుపెట్టుకోండి. అసలు మీరెవరండి మా ఏపీకి సంబంధించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని క్వశ్చన్ చేయడానికి? అసలు మీరెవరు? అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి? మీరు టీడీపీలో ఉండంగా ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిపోయి టీడీపీలో ఇక మీకు ప్రస్థానం లేదు, తెలంగాణలో ఇక మీకు ప్రస్థానం లేదు అని చెప్పని అడ్డదారుల్లో వెతుక్కుని కాంగ్రెస్ని సంప్రదించి అక్కడి నుంచి ఢిల్లీ వాళ్ళ కాళ్ళు పట్టుకొని ఈ 5 ఏళ్ళు మీరు ప్రస్థానం చేస్తే లాస్ట్ మినిట్ వరకు కూడా కవర్లో మీ పేరు ఉందో లేదో ముఖ్యమంత్రిగా అనేటటువంటి డౌట్లో సీఎం అయినటువంటి మీరెక్కడ తండ్రి చనిపోయిన తర్వాత ఓదార్పు యాత్రతో ఒక ప్రభంజనాన్ని సృష్టించి ఆ తర్వాత ఎంపీ అయ్యి ఆ తర్వాత ప్రతిపక్ష నాయకుడిగా 2014లో 2012లో పార్టీ పెట్టి 2014లో మరి తనంటే ఏంటో నిరూపించుకుని ప్రతిపక్ష నేతగా 67 మంది ఎమ్మెల్యేలను గెలిపించుకుని ఆ తర్వాత ప్రజా సంకల్ప యాత్ర ద్వారా ప్రజల్లోకి వెళ్ళి ప్రజల కష్టాలు తెలుసుకుని ప్రజల ఎజెండా రూపొందించి ప్రజల మన్ననలు పొంది 2019లో అసలు భారతదేశంలోనే ఇప్పటి వరకు ఏ రీజనల్ పార్టీ కూడా సాధించినటువంటి గొప్ప ఓటు ర్యాంకింగ్ని సాధించుకుని 51% ఓటు తెచ్చుకుని మరి చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా సీఎం అయ్యారు. మీరు సీఎం అవడానికి, మా నాయకుడు సీఎం అవడానికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. నోరు జాగ్రత్త తెలంగాణ సీఎం గారు. మీరు ఏది పడితే అది మాట్లాడితే అసహ్యంగా ఉంటుందండి. ఎందుకంటే మీరు ఏ దొడ్డిదారుల్లో వచ్చినా పాపం ఒక పార్టీకి మీరు పని చేసి ఒక పార్టీలో నుంచి ఇంకో పార్టీలోకి జంప్ అయ్యి ఆ పార్టీకి పాపం ఒక నాలుగేళ్ళు కొంచెం కష్టపడి పాపం సీనియర్లను తొక్కేసి మీరు పదవిని తెచ్చుకున్న మీ విధానానికి నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల ఆశీస్సులు పొంది సీఎం అయినటువంటి వ్యక్తికి చాలా తేడా ఉంటుందండి. నోరు అదుపు లేకపోతే గనక ఆంధ్ర రాష్ట్ర ప్రజలతో చాలా బుద్ధి చెప్పించుకుంటారు. అయినా వినాశకాలే విపరీత బుద్ధి అని మీ గురించి కొంతమంది జాతకం చెప్పేవాళ్ళు కూడా మరి సిద్ధాంతులు కూడా చెప్పారు, రేవంత్ రెడ్డికి సీటు గండం ఉంది అని చెప్పని. మీరు మీ రాష్ట్రం గురించి, మీ రాష్ట్ర అభివృద్ధి గురించి ఆలోచించకుండా మా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీరు ఆలోచన చేయటం మొదలు పెడితే ఒక 6 నెలలలోపే ఉత్తమ్ గారో భట్టి విక్రమార్క గారో ఆ సీట్ని ఆక్యుపై చేసేటటువంటి పరిస్థితి మీకు ఆసన్నం అవుతుందని చెప్పని మీకు 4 మంచి మాటలు తెలియజేస్తున్నా.
అంటే రీసెంట్గా ఏదైతే హైదరాబాద్ వెళ్ళారో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అంటే కేసీఆర్ గారిని పరామర్శించడానికి, అప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారిని వెళ్ళి పలకరించలేదు, విశేష చెప్పలేదని మరికొంతమంది విశ్లేషకులు కావచ్చు, మరికొంతమంది చెప్తున్న పరిస్థితి.
అసలు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఈయన ఇన్ని నీతి కబుర్లు చెప్తున్నారు కదా, చుట్టుపక్కల రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఈయన ఎవరెవరిని పిలిచారండి? మా నాయకుడు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు మరి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారిని ఆహ్వానించారు, తమిళనాడుకు సంబంధించి స్టాలిన్ గారిని ఆహ్వానించారు, ఇంకా ఇతర ముఖ్య నాయకుల్ని కూడా కొంతమందిని ఆయన ఆహ్వానించుకుని ఎంతో గౌరవప్రదంగా గొప్పగా అసలు ప్రజాభిమానాన్ని చూపిస్తూ ప్రజల మధ్యలో అత్యంత గొప్పగా అత్యంత వైభవంగా ప్రమాణ స్వీకారాన్ని ఆయన చేశాడు. మీరు ఆయనకి నీతులు చెప్పడానికి, ఆయనకి సజెస్ట్ చేయడానికి మీ తాహతు సరిపోతుంది అనుకుంటున్నారా? మీరు ఎంత సీఎం అయినంత మాత్రాన? అసలు మీరు ఆయన్ని గౌరవంగా పిలవకుండా మీరు ఏమన్నా పిఎం అనుకుంటున్నారా ఏంటి మిమ్మల్ని వచ్చి పలకరించడానికి? తెలంగాణ మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, అందులోనూ పెద్ద వయసు వారు, రెండోది వచ్చేటప్పటికి అస్వస్థతకి గురయ్యారు, తొంటి విరిగి ఆయన హాస్పిటల్లో ఉండి ఇటీవలే ఇంటికి వచ్చారు. కాబట్టి ఆయన్ని పరామర్శించటానికి ఆయన వారి ఇంటికి వెళ్తూ, హైదరాబాద్లో ఉన్నటువంటి వారి సొంత ఇంటికి వెళ్తూ ఆయన్ని పలకరించి వాళ్ళ ఇంటికి వెళ్ళటం జరిగింది. మీరు ఏమన్నా పిఎం అనుకుంటున్నారా ఏంటి? మిమ్మల్ని పలకరించకుండా అదేంటి వచ్చేశారు అని చెప్పని మీకు సంబంధించిన కొంతమంది విశ్లేషకులు కూడా మాట్లాడడానికి మీరు ఏమన్నా పిఎం అనుకుంటున్నారా? మీకు అంత స్థాయి లేదండి. ఏదో అదృష్టం కలిసి వచ్చి ఏదో కాంగ్రెస్కి ఒక 4 ఏళ్ళు చాకరీ చేస్తే లాస్ట్ మినిట్లో అసలు మిమ్మల్ని వద్దు అని ఇప్పుడు ఈ ఉన్న వాళ్ళందరూ కూడా ఏకరువు పెడితే నువ్వు మీరెళ్ళి ఢిల్లీకి వెళ్ళి కాంగ్రెస్ నాయకుల కాళ్ళు పట్టుకుని, రాహుల్ గాంధీ గారి కాళ్ళు పట్టుకొని, సోనియమ్మ గారి కాళ్ళు పట్టుకొని పదవి తెచ్చుకున్నారు. ఆ స్థాయిలో మీరు మాట్లాడితే చాలా మటుకు బాగుంటుంది. మీరు సీఎం అయ్యారు, మీ స్థాయి ఏంటో మనం నిన్ననే తెలిసిపోయింది. అంటే ఆ రాధాకృష్ణకి డోర్ తీసినప్పుడే మీ స్థాయి ఏంటో తెలిసిపోయింది. దయచేసి మీరు ఒక సీఎం అనేటటువంటి ఫీల్తో ఉంటే ముందు తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ముందు సేవ చేయటం ఎట్లాగో, తెలంగాణ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని నమ్మి మీకు ఓటేసి మిమ్మల్ని ఆ సీట్లో కూర్చోబెట్టినందుకు మీరేం చెయ్యాలో ఆలోచించుకుని చెయ్యండి తప్ప పక్కాడి గురించి ఆలోచించడం మొదలు పెడితే మీ సీటుకే మోసం వస్తుందని తెలియజేస్తున్నా.